అందరికీ నమస్కారం. పుణ్యగిరి అనే గ్రామంలో సోమనాథ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. సోమనాథ్ చాలా మంచివాడు, నిజాయితీపరుడు, కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. సోమనాథ్ పేదవాడు. అతని కుటుంబంలో అతనొక్కడే ఆర్జించేవాడు అవటం వలన తను ఎంత సంపాదించినా అది తన కుటుంబ పోషణకి సరిపోయేది కాదు. ఆ చాలీ చాలని సంపాదనతో కుటుంబం మొత్తం చాలా ఇబ్బందులు పడుతూ ఉండేది. ఒకరోజు సోమనాథ్ తన యజమానైన గజపతి వద్దకు వెళ్లి మాట్లాడాలి అనుకుంటాడు.
ఏంటి సోమనాథ్, పని మొత్తం పూర్తయిందా? ఆ కొబ్బరి తోటలో పని వాళ్ల చేత కొబ్బరికాయలన్నీ దింపించి ఆ షావుకారి బండ్లో పెట్టించావుగా. కొబ్బరికాయలన్నీ పనోళ్ల చేత దింపించి లెక్క చూసి బళ్ళలో కొబ్బరి బొండాలు మొత్తం పెట్టించాను గజపతి గారు. ఆ షావుకారు రేపొచ్చి మీకు మొత్తం పైకం చెల్లిస్తానన్నాడు. సరే అయితే వెళ్ళి నీ పని చూసుకో. అది మరి ఏంటి, నాతో ఏమైనా మాట్లాడాలా? అవును గజపతి గారు, నేను మీ దగ్గర చాలా కాలం నుండి పనిచేస్తున్నాను. ఇంతవరకు నా జీతం మీరు పెంచిందే లేదు. ఈ చాలీ చాలని జీతంతో కుటుంబ పోషణ చాలా కష్టమవుతుంది. దయచేసి మీరు నా జీతాన్ని కొంచెం పెంచితే నా కష్టాలు కొంచెం వరకు తీరుతాయండి. ఏంటి ఉన్నట్టుండి ఇలా అకస్మాత్తుగా జీతాన్ని పెంచమంటే ఎలా? అయినా నీకన్నా తక్కువ జీతానికి పనిచేసే తెలివైన యువకులు నా దగ్గరికి పనిలోకి రావటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ పోనీలే, పాపం భార్యాబిడ్డలు గలవాడివని నిన్ను పనిలో ఉంచుకొని మంచి జీతం ఇస్తుంటే ఇంకా తిరిగి ఆ జీతం చాలదంట ఇంకొంచెం జీతం పెంచమని ఎలా అడుగుతున్నావు? అది కాదు గజపతి గారు, ప్రస్తుతం నా కుటుంబం చాలా కష్టాల్లో ఉంది. పోనీ కొంత డబ్బైనా అప్పుగా ఇవ్వండి, తర్వాత మెల్లిమెల్లిగా నా జీతంలో నుంచి తీరుస్తా ఉంటాను. ఏంటి అప్పు కావాలా? బావుంది నీ వరస. ఉన్న జీతమే కుటుంబ పోషణకి చాలట్లేదు అంటున్నావు. మరి నేను అప్పిస్తే ఎట్ట తీరుస్తావు? అప్పు నీకు నేను అప్పిచ్చినందుకు బాధపడాల్సి వచ్చింది. చూడు, ఈ జీతం పెంచటం అప్పివ్వటం లాంటివి నాతో కుదరవు. నీకు నచ్చితే నా దగ్గర పనిచేయి, లేకపోతే వెంటనే పని మానేయ్.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గజపతి. సోమనాథ్ నిరాశతో తన పని ముగించుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. వచ్చావా సోమనాథ? నీకోసమే ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాను. ఆ షావుకారు వరాహమూర్తి నువ్వు పనిలోకి వెళ్ళిన తర్వాత వచ్చి వెళ్ళాడు. నీకు తెలుసుగా అతనికి మనం బాకీ ఉన్నామని. అతడు రెండు రోజుల్లో అప్పును పూర్తిగా తీర్చమన్నాడు. కొన్ని రోజులు వ్యవధి కావాలని అడిగాను, కాని ఇప్పటికే మనకు చాలా వ్యవధి ఇచ్చానని ఇకపై ఊరుకోనని అంటూ రెండు రోజుల్లో బాకీ మొత్తం తీర్చకపోతే ఈ ఇంటిని తన స్వాధీనం చేసుకుని మనల్ని బయటికి గెంటేస్తానని అంటున్నాడు. నాకేం చేయాలో పాలు పోవట్లేదు.
మీ నాన్నగారు ఆరోగ్యం చూస్తే రోజు రోజుకి క్షీణిస్తుంది. మన ఆర్థిక పరిస్థితి కూడా ఏమీ బాగోలేదు. ఒక్కసారిగా మన చుట్టూ ఇన్ని సమస్యలు చుట్టుముట్టాయి. ఇప్పుడు ఆ షావుకారు రెండు రోజుల తర్వాత వచ్చి ఏమి రాద్ధాంతం చేస్తాడని భయంగా ఉంది.
రెండు రోజుల్లో అంత డబ్బుని సర్దుబాటు చేయటం అంటే కష్టం. నేను ఒకసారి వెళ్ళి ఆ షావుకారుతో ఇంకొంచెం గడువిమ్మని బ్రతిమిలాడతాను.
మీరెంత బ్రతిమిలాడినా ప్రయోజనం ఉండదండి. ఆ షావుకారు చాలా కఠినంగా రెండు రోజుల్లో వచ్చి డబ్బు చెల్లించకపోతే ఇంటిని తన స్వాధీనం చేసుకుంటానని అన్నాడు. అతని కన్ను మన ఇంటి మీద పడినట్టుంది. అందుకే అంత ఖచ్చితంగా ఇల్లు స్వాధీనం చేసుకుంటానని అంటున్నాడు. మీరెంత బ్రతిమిలాడినా అతడు గడువివ్వడు.
మనల్ని భగవంతుడు ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడో అస్సలు అర్థం కావటం లేదు.
బాధపడబాకరా సోమనాథ, కష్టం కల్పించిన ఆ భగవంతుడే ఏదో ఒక రూపంలో మనల్ని ఆదుకుంటాడు అని సోమనాథుని తల్లి ఓదారుస్తూ ఉంటుంది. అతడు తన చుట్టూ ఉన్న సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు. ఆ మరుసటి రోజు యథావిధిగా తన పనిలోకి వెళ్తాడు.
వచ్చావా సోమనాథ? ఇదిగో, నాకీరోజు కొంచెం ఆరోగ్యం బాగోలేదు. నేనేమో ఈరోజే సీతాపురం వచ్చి వ్యాపార ఒప్పందం కుదుర్చుకుంటానని ఆ గోపాలానికి మాటిచ్చాను. కానీ వెళ్ళలేకపోతున్నాను. అందుకు నా బదులుగా నువ్వు సీతాపురం వెళ్ళి అక్కడ తూర్పు వీధిలో గోపాలాన్ని గలిసి మా అయ్యగారికి ఒంట్లో బాగోలేదని రెండు రోజుల తర్వాత వచ్చి వ్యాపార వ్యవహారాలు మాట్లాడతారని చెప్పి రావాలి. ఇక నీ పనులన్నీ ఇంకెవరికన్నా అప్పచెప్తాను. నువ్వు వెంటనే వెళ్ళి వాళ్ళకి కబురు చెప్పిరా. బండ్లో వెళ్తే చాలా డబ్బులు ఖర్చవుతాయి. నువ్వు సాయంత్రానికి వచ్చినా పర్లేదు కాబట్టి కాలినడకలే వెళ్ళిరా. అలాగే గజపతి గారు, ఇప్పుడే బయలుదేరతాను
అని వెంటనే సోమనాథుడు కాలినడకన సీతాపురం బయలుదేరతాడు. అలా చాలా దూరం నడుస్తూ ప్రయాణించగా ఎండ తీవ్రత వలన సోమనాథునికి చాలా అలసటగా అనిపిస్తూ ఉంటుంది. సీతాపురం వెళ్ళి ఆ గోపాలాన్ని కలిసి ఆ కబురు చెప్పి వెంటనే సాయంత్రం కల్లా ఊరు చేరుకోవాలని తిరుగు ప్రయాణమవుతాడు. అలా మార్గమధ్యలో నడుస్తూ ఉంటాడు. అతనికి విపరీతమైన ఆకలేస్తుంది. నీరసంగా అలసటగా కూడా అనిపిస్తుంది. మనసులో ఏవేవో ఆలోచనలు, తన కష్టాల నుంచి ఎలా గట్టెక్కాలా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ అలా అయోమయ పరిస్థితిలో నడుస్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఒక బండి చక్రం విరిగిపోయి ఏటవాలుగా ఉంటుంది. పక్కనే ఒక గ్రుడ్డివాడు కింద పడిపోయి ఉంటాడు. అది చూసిన సోమనాథ్ వెంటనే ఆ గుడ్డివాని దగ్గరికి వెళ్లి పైకి లేపుతాడు.
అయ్యో, కిందకు పడిపోయారేంటి? మెల్లగా లేవండి. ఎవరది?
నా పేరు సోమనాథం. ఓ పని మీద సీతాపురం వెళ్ళొస్తుంటే మీరిట్ట పడుండటం చూసి మీకు సాయం చేద్దామని వచ్చాను. మీకు చాలా ధన్యవాదాలు. నేను ప్రయాణిస్తూ ఉండగా ఈ బండి అదుపు తప్పి చక్రం ఇరిగిపోయింది. నన్ను ఈ పక్కన కూర్చోబెట్టి బండివాడు సాయం కోసం ఇక్కడి నుంచి వెళ్ళాడు. చాలాసేపు అయ్యింది, ఇంకా రాలేదు. చూస్తున్నారుగా, నేను గుడ్డువాణ్ణి. అతని కోసం చూసి చూసి రెండు అడుగులు ముందుకేశానో లేదో ఇలా పడిపోయాను. అయ్యో అలాగా, మీ కుటుంబ సభ్యులు ఎవరినైనా మీకు తోడుగా మీతో పాటు తీసుకురావాల్సింది. ఇప్పటికే చీకటిగా వస్తుంది. చూస్తుంటే మీ బండివాడు ఇంకా రాలేదు. ఈ ప్రదేశంలో ఎక్కువసేపు ఉండటం కూడా అంత సురక్షితం కాదు. అవునా, చీకటిగా వస్తుందా? ఆ బండివాడెప్పటికొస్తాడో ఏంటో. మీ మాటల్ని బట్టి మీరు చాలా మంచివార్లా అనిపిస్తున్నారు. శ్రమ అనుకోకుండా నన్ను భద్రంగా పుణ్యగిరి వరకు తీసుకెళ్ళండి. అందుకుగాను మీకు కొంత ధనమిస్తాను. ఏమిటి పుణ్యగిరా? నేను ఆ ఊరే వెళ్తున్నాను. సరే, నేను మిమ్మల్ని ఖచ్చితంగా నాతో పాటు భద్రంగా తీసుకెళ్తానులేండి. మీకు చాలా ధన్యవాదాలు
అని అంటాడు గుడ్డివాడైన వీరేంద్రుడు. వెంటనే వీరేంద్రుడు తన భుజానికి తనతో ఉన్న సంచిని తగిలించుకుని సోమనాథ్ చేయి పట్టుకుని నడుస్తూ ఉంటాడు. అలా సోమనాథ్ వీరేంద్రుడు ప్రయాణం కొనసాగిస్తూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సోమనాథునికి చాలా దాహం వేస్తుంది.
చాలా దాహంగా ఉంది. చూస్తుంటే ఈ చుట్టుపక్కలెక్కడా చెరువు కూడా ఉన్నట్టుగా అనిపించటం లేదు. అవును, నాకు కూడా చాలా దాహంగా ఉంది. నాకింకా ఆకలిగా కూడా ఉంది. అవునా? అయితే ఈ పక్కనేదో పళ్ళ చెట్టు కనిపిస్తున్నట్టుంది. మీరు ఒక్క నిమిషం ఇక్కడ నిలబడండి. ఆ చెట్టెక్కి పళ్ళు కోస్తేస్తాను. వాటితో మన ఆకలి తీర్చుకోవచ్చు.
అని వీరేంద్రుణ్ణి అక్కడే ఉండమని చెప్పి సోమనాథ్ పక్కనే ఉన్న చెట్టెక్కి పండ్లు కోస్తూ ఉంటాడు. పండ్లను కోసి చెట్టు దిగుతూ ఉండగా సోమనాథుడు అదుపు తప్పి చెట్టు మీద నుంచి కింద పడిపోతాడు. సోమనాథుడు కింద పడగానే గట్టిగా శబ్దం వస్తుంది.
అయ్యో, ఏమైంది? ఏంటా శబ్దం? ఏమీ లేదు, చెట్టు దిగుతూ ఉండగా అదుపు తప్పి కింద పడ్డాను. అయ్యో అవునా, దెబ్బలేమైనా తగిలయ్యా?
అని సోమనాథునికేమైందని కంగారుగా ముందుకు నడిచి రెండడుగులు వేస్తాడు వీరేంద్రుడు. వెంటనే ఒక చిన్న రాయి తగిలి కింద పడిపోతాడు వీరేంద్రుడు. కింద పడి పడ్డంతోనే అతని భుజానికున్న సంచి కూడా కిందపడి సంచిలో ఉన్న బంగారపు నాణేలు కూడా కింద పడిపోతాయి. అది చూసి సోమనాథుడు ఆశ్చర్యపోతాడు. వెంటనే వీరేంద్రుణ్ణి పైకి లేవదీసి తర్వాత మెల్లగా అతని సంచిలో నుండి కింద పడిన బంగారపు నాణేలన్నిటినీ అతని సంచిలోనే వేసి మరలా అతని చేతికి సంచినిస్తాడు.
ఇదిగోండి మీ సంచి. మీరు కంగారు పడద్దు, నాకు దెబ్బలేమి తగల్లేదు. కేవలం దిగుతున్నప్పుడు అదుపు తప్పి కింద పడ్డానంతే. మీరు కింద పడ్డారుగా, మీకు దెబ్బలేమైనా తగిలాయా? అవునా, దేవుడి దయవల్ల మీకు దెబ్బలేమి తగల్లేదు. నాకు కూడా పెద్ద దెబ్బలేమి తగల్లేదులే.
అవును, నా సంచి కింద పడిపోయిందిగా. అందులో విలువైన బంగారు నాణాలున్నాయి. అవి కింద పడ్డప్పుడు చూశాను. మీరు కంగారు పడద్దు, కింద పడిన అన్నిటినీ ఏరి సంచిలో వేశానులేండి.
అని ఆ సంచిని వీరేంద్రుడు భుజానికి తగిలిస్తాడు. సంచిలోని బంగారు నాణేలు తడిమి ఆ ఉన్నాయని గ్రహించి వీరేంద్రుడు సోమనాథునితో ఇలా అంటాడు.
మీరెంత మంచివారు. ఇంకొకరికి ఇట్టంటి అవకాశం వస్తే ఖచ్చితంగా బంగారు నాణేల్ని సంచిని తీసుకుని ఇక్కడి నుంచి పారిపోయేవాళ్ళు. కానీ మీరలా చేయలేదు. ఇక్కడే అర్థమవుతుంది మీరు చాలా మంచివారని
అని అంటాడు వీరేంద్రుడు. అతడు అలా అనడంతో సోమనాథునికి మనసులో ఇలా అనిపిస్తూ ఉంటుంది.
ఇతను చెప్పింది నిజమే గదా. నా స్థానంలో ఇంకెవరున్నా ఈ బంగారు నాణాలు చూసి ఇతని అంధత్వాన్ని అవకాశంగా తీసుకొని ఆ సంచిని తీసుకుని పారిపోయేవాళ్ళు. కానీ నేను మాత్రం అలా చేయలేదు. ఎప్పుడూ నిజాయితీగా ఉండటం వల్ల నా కొరిగింది ఏంటి? నా కుటుంబం చాలా కష్టాల్లో ఉంది. కొన్ని రోజుల్లో మాకు ఉండటానికి నిలువ నీడ కూడా లేకుండా పోతుంది. అటు చూస్తే తల్లిదండ్రుల బాధ్యత, కట్టుకున్న భార్యా బిడ్డలు, అందరి భవిష్యత్తు నాపైనే ఆధారపడుంది. నా సంపాదన కన్నా నేను నిర్వర్తించాల్సిన బాధ్యతలే చాలా ఎక్కువ. నేనిప్పుడు నిజాయితీ అని ఆలోచిస్తుంటే ఇటువంటి మంచి అవకాశాన్ని కోల్పోతాను ఏమో. ఒక్కసారి తప్పు చేస్తే చేశాను. నా మంచి వ్యక్తిత్వాన్ని వదిలేసి ఆ నాణాల సంచిని తీసుకుని వెళ్ళిపోతే నా కష్టాలన్నీ తీరిపోతాయి కదా.
సోమనాథుడు ప్రయాణిస్తూ ఉన్నాడే గాని మనసంతా ఆ బంగారు నాణేల మీదే ఉంటుంది. తన కష్టాలను తీర్చుకుందామని ఆలోచనతోనే ఉంటాడు. ఒక పక్క అలా చేయడం చాలా తప్పని తన మనసుకి అనిపిస్తూ ఉంటుంది. మరోపక్క తప్పు చేసినా సరే తన కష్టాలన్నీ తీర్చుకోవాలని చూస్తాడు. ఇలా తన అంతులేని ఆలోచనలతో సతమతమవుతూ ఉంటాడు. ఇక సోమనాథుడు అలా ఆలోచించి చివరికి తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఇలా ఆలోచిస్తూ ఉంటే అతడి గమ్యం వచ్చి అతడు వెళ్ళిపోతాడు. అప్పుడు నా జీవితం అంతులేని కష్టాలతో యథావిధిగానే ఉంటుంది. తప్పు చేసినా పర్వాలేదు, నిజాయితీగా ఉండకపోయినా పర్వాలేదు. ఈ బంగారు నాణేలతో నేను నా కుటుంబం సంతోషంగా ఉంటే చాలు. ఎలా అయినా ఈ గుడ్డివాడి దగ్గర నుంచి ఆ బంగారు నాణాల సంచిని తీసుకుని పారిపోవాలి. దానికి ఏదైనా ఉపాయం ఆలోచించాలి
అని ఆలోచిస్తూ వీరేంద్రునితో కలిసి నడుస్తూ ఉంటాడు. అలా నడుస్తూ ఉండగా సోమనాథునికి మెదడులో ఒక ఆలోచన వస్తుంది. వెంటనే అలా నడుస్తూ నడుస్తూ గుడ్డివాడైన వీరేంద్రునికి కాళ్ళకి తన కాళ్ళని అడ్డంగా పెడతాడు. దాంతో వీరేంద్రుడు కింద పడిపోతాడు. సంచి కూడా దూరంగా పడిపోతుంది. ఇక ఇదే సమయం అనుకుని వెంటనే సోమనాథుడు ఆ సంచి తీసుకుని అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. కింద పడిన వీరేంద్రునికి తలకి చిన్నగా గాయమవుతుంది. దాంతో బాధతో కేక వేస్తాడు.
సోమనాథ, మళ్ళీ నా కాళ్ళకేదో అడ్డం తగిలి కింద పడ్డట్టున్నాను. నన్ను పైకి లేవదీయి.
అని అంటూ ఉంటాడు. అలా పారిపోతున్న సోమనాథుడు వీరేంద్రుడికి తలకి గాయమవడం చూసి వెంటనే ఆగిపోతాడు. ఎందుకో ఒక్కసారిగా వీరేంద్రుడి మొహం చూసేసరికి తను తప్పు చేస్తున్నానేమో అని సిగ్గుగా అనిపిస్తుంది. తన వ్యక్తిత్వం ఇది కాదు అని ఇంకా పారిపోలేక తిరిగి వీరేంద్రుని దగ్గరికి వస్తాడు. సోమనాథుడు కిందపడి గాయమైన వీరేంద్రుణ్ణి పైకి లేపుతాడు.
క్షమించండి, నా వల్లే మీరు కింద పడ్డారు. చూస్తుంటే మీకు గాయం కూడా అయినట్టుంది. అయ్యో పర్వాలేదు, ఇందులో నీ తప్పే ఉంది. నేను గుడ్డోణ్ణి, ఇలా అస్తమానం పడ్డం నాకు మామూలే. అది కాదు, నేను మీ నిస్సహాయతని అవకాశంగా తీసుకొని ఈ సంచిలోని బంగారం తీసుకుని పారిపోయి నా కష్టాలు తీర్చుకుందాం అనుకున్నాను. కానీ రెండు అడుగులు వేయగానే మిమ్మల్ని చూసి ఎందుకో నాకు ఈ తప్పు చేయాలనిపించట్లేదు. వెంటనే నా తప్పు నాకు తెలిసింది. ఒకవేళ నేను ఈ తప్పు చేస్తుంటే ఎంత బాగా బతికినా నేను తప్పు చేశాననే వేదన నన్ను జీవితాంతం వెంటాడేది. మీరు నన్ను రెండుసార్లు పిలిచినప్పుడు నేను మీ మొహం చూశాను, అంతే. నాకు ఎటువంటి తప్పు చేయాలనిపించలేదు. ఇదిగోండి మీ సంచి
అని సోమనాథుడు ఆ బంగారు నాణేల సంచిని వీరేంద్రునికిస్తాడు. అదంతా విని వీరేంద్రుడు ఏమీ మాట్లాడ్డు. ఇద్దరు అలా నడుస్తూ ఉంటారు. అలా ఇద్దరు పుణ్యగిరికి చేరుకుంటారు. సోమనాథుడు ఒక బండి కట్టేవాడికి చెప్పి వీరేంద్రుణ్ణి జాగ్రత్తగా అతని చిరునామాకు తీసుకెళ్లి దింపమని చెబుతాడు. తర్వాత సోమనాథుడు తన ఇంటికి వెళ్ళిపోతాడు. అలా రెండు రోజులు గడుస్తాయి. బాకీ తీర్చాలి అంటూ ఆ షావుకారు మరలా సోమనాథుడి ఇంటి దగ్గరకు వస్తాడు
షావుకారు గారు, నాకు ఇంకొన్ని రోజులు గడువు ఇవ్వండి. ఎంత అకస్మాత్తుగా మీరు బాకీ తీర్చమంటే నేనెలా తీర్చేది? దయచేసి కనికరించి కొంచెం వ్యవధిప్పించండి. ఇంకొన్ని రోజులు నీ గడువిచ్చినా నువ్వేమైనా అప్పు తీర్చగలవా ఏంటి? నా మాట విని మీరంతా ఇల్లు ఖాళీ చేసేయండి. నాకు పని సులువు అవుతుంది. దౌర్జన్యంగా మిమ్మల్ని బయటకు గెంటేశానన్న అపవాదు నాకెందుకు?
అని అంటాడు. దాంతో సోమనాథుడు చాలా బాధపడతాడు. బాధతో తన కుటుంబం మొత్తాన్ని తీసుకుని బయటకు వెళ్తుంటే అక్కడికి ఒక వ్యక్తొస్తాడు.
ఆగు సోమనాథ, ఈ ఇంటి నుంచి మీరు బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు. అది చెప్పడానికి నువ్వెవరోయ్? వాళ్ళు నాకు బాకీ ఉన్నారు. వాళ్ళు బాకీ తీర్చలేదు కాబట్టి ఈ ఇల్లుని నేను స్వాధీనం చేసుకుంటున్నాను. దీన్ని ఆపడానికి నీకేం హక్కుంది? సోమనాథుడు మొత్తం బాకీ తీర్చేస్తే వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు కదా. ఇదిగో నీ బాకీ మొత్తం అనా పైసలతో సహా తీర్చేస్తున్నావు. ఇక ఈ ఇంటి నుంచి తక్షణమే నువ్వు బయటకు వెళ్ళు
అని అంటాడు. దాంతో అక్కడ పరిస్థితి ఎవరికీ అర్థం కాదు. ఆ డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు షావుకారు.
ఎవరు మీరు? ఇంతకు ముందు ఎప్పుడు నేను మిమ్మల్ని చూడలేదు. ఇంత పెద్ద సహాయాన్ని మీరు నాకెందుకు చేశారు? అదంతా నీకు వివరంగా చెప్పాలంటే నువ్వు తక్షణమే ఈ చుట్టుపక్కల ఊర్లకే అత్యంత ధనవంతుడైన మహేంద్ర భూపతి గారింటికి రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం నేను అక్కడికే వెళ్తున్నాను. నాతో వస్తే అసలు విషయం ఏంటో వివరంగా తెలుస్తుంది
అని అంటాడు. వెంటనే సోమనాథుడు అశోకుడితో మహేంద్ర భూపతి ఇంటికి వెళ్తాడు. అక్కడ భూపతితో పాటు గుడ్డివాడైన వీరేంద్రుడు కూడా ఉంటాడు. అతన్ని చూసి సోమనాథుడు ఆశ్చర్యపోతాడు.
రా సోమనాథ, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీ గురించి నా కొడుకైన వీరేంద్రుడు అంతా వివరంగా చెప్పాడు. నీ మంచితనం గురించి, నీ వ్యక్తిత్వం గురించి, నువ్వు వీరేంద్రునికి చేసిన సహాయాన్ని గురించి మొత్తం చెప్పాడు. నువ్వు ఎన్నో కష్టాల్లో ఉన్నప్పటికీ, అవకాశం ఉన్నప్పటికీ ఎటువంటి తప్పు చేయకుండా నీ నిజాయితీని, మంచితనాన్ని నిరూపించుకున్నావు. నీలాంటి నిజాయితీపరుడు నా దగ్గరుంటే అన్ని విధాలుగా మంచిదని, నీలాంటి వాడికి నా దగ్గర కొలువిమ్మని నా కొడుకైన వీరేంద్రుడు చెప్పాడు. అందుకే నీకిష్టమైతే ఇక నుంచి నా వద్ద పనిచెయ్యి. అందుకుగాను నీకు ఎక్కువ మొత్తంలో జీతాన్నిస్తాను
అని అంటాడు భూపతి. దాంతో ఆశ్చర్యపోతూ వీరేంద్ర వైపు చూస్తాడు సోమనాథుడు.
ఏంటి సోమనాథ, ఇప్పుడు నీకు సంతోషమేనా? మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. నాలాంటి వాడికి ఇంత మంచి అవకాశాన్ని కల్పిస్తున్నందుకు నేనెప్పుడు మీకు రుణపడి ఉంటాను. నేను నీకు ఈ అవకాశాన్ని ఊరికే కల్పించటం లేదు. నీకన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి నీకు ఈ అవకాశం లభించింది. నిస్సహాయ స్థితిలో ఉన్న నన్ను గమనించి నీ సహాయాన్ని అందించావు. నా అంధత్వాన్ని ఆసరాగా తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ నీ మంచితనం నిన్ను తప్పు చెయ్యనివ్వలేదు. పైగా నన్ను సురక్షితంగా ఇంటికి చేరేలా చేశావు. అందుకు తగ్గ ప్రతిఫలమే ఈరోజు నీకు లభించింది. అన్ని కష్టాల్లో ఉన్న నీకు అవకాశం దొరికినా నీ వ్యక్తిత్వాన్ని మార్చుకోకుండా నిజాయితీగా ఉండటం వల్లే ఈ రోజు నీకు ఇంతటి మేలు జరగటానికి కారణమయ్యింది.
అని అంటాడు వీరేంద్రుడు. సోమనాథుని నిజాయితీ, అతని మంచితనమే సోమనాథునికి అదృష్టం తెచ్చిపెట్టింది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.